పార్టీలో సముచిత స్థానం కల్పించలేదంటూ మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy B R S పార్టీకి రాజీనామా చేశారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన తన రాజీనామా పత్రాన్ని మీడియా ముందుంచారు. త్వరలో వందలాది మంది కార్యకర్తలతో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు ప్రకటించారు. అభిమానులు, కార్యకర్తల ఆలోచనల మేరకు నిర్ణయం తీసుకున్నానని ప్రకటించారు. ఈ ఈ సమావేశంలో ఆకారపు భాస్కర్ రెడ్డితో పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రజాపాలన సాగించిన విషయాన్ని గుర్తు చేస్తూ, మరి నేడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా అలాంటి ప్రజాపాలన తెరదీసిన సందర్భాన్ని, ఆ సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తూ, మరి ఈ విధంగా ప్రజాపాలన వచ్చిన ఒక నెల రోజుల్లోనే అన్నిటికీ శ్రీకారం చుట్టి పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేము ముందు కూడా ఒక మంచి కార్యక్రమాల్లో పాల్గొని వారికి మా చేదోడు వాదోడిని అందిస్తామని చెప్పి మేము ఈనాడు మరి ఈ యొక్క పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో దానికి మేము రాజీనామా చేస్తూ ఉన్నాం.